Good morning everyone, welcome to this channel. Friends, previous వీడియోస్లో మనం డైజెషన్ ప్రాసెస్లో ఏ ఆర్గన్స్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి, ఎటువంటి ఎంజైమ్స్ రిలీజ్ అవుతాయో చూసాం. ఈ వీడియోలో ఏంటంటే మనం ఏ ప్లేస్లో ఎట్లాంటి జీర్ణక్రియ జరుగుతుందో చూస్తాం. మనకి జీర్ణక్రియ అనేది, డైజెషన్ అనేది మొత్తం మన స్టమక్లో జరుగుతుంది, మౌత్ నుంచి కింద యానస్ వరకు జరుగుతూ ఉంటుంది కదా, నా లార్జ్ ఇంటెస్టైన్ వరకు కూడా. అయితే ఏ ఆర్గానిజంలో ఎట్లాగా జీర్ణక్రియ జరుగుతుందో చూద్దాం. ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే please do subscribe, like and share. ఎందుకంటే ఈ వీడియోలో, ఈ ఛానల్లో మనకి ఏ డిఎస్సికి సంబంధించి క్లాసెస్ ఎక్స్ప్లెనేషన్ జరుగుతుందన్నమాట. కనుక ఇంటర్మీడియట్ వరకు, సిక్స్త్ టు ఇంటర్మీడియట్ వరకు ప్రతి క్లాస్, ప్రతి లెసన్ కూడా ఈ ఛానల్లో ప్రొవైడ్ చేయబడుతుంది. కనుక ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారు ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, కంటిన్యూస్గా చూడండి. తద్వారా ఈ డిఎస్సికి మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. చూద్దాం ఫ్రెండ్స్, ఏ ఆర్గన్స్ ఇన్వాల్వ్ అయ్యి ఉంటే ఫైవ్ ఆర్గన్స్ మనకి డైజెషన్ ప్రాసెస్లో ఇన్వాల్వ్ అయి ఉంటే అవి మనం ప్రీవియస్ క్లాస్లో ఎక్స్ప్లెనేషన్ చేసుకున్నాం. అయితే ఈ క్లా ఈ క్లాస్లో మనం ఆస్యకుహరంలో జీర్ణక్రియ, అట్లాగే జీర్ణాశయంలో జీర్ణక్రియ, చిన్న ప్రేగులో కూడా జీర్ణక్రియ జరుగుతుంది కదా. మనకి bolus, chyme, chyle, absorption, assimilation ఈ ప్రాసెస్ ఈ ప్రాసెస్ అంత తర్వాత మనకి డైజెషన్ ప్రాసెస్ అనేది క్లియర్ కంప్లీట్ అవుతుంది. ఇక్కడ చూద్దాం జీర్ణక్రియ విధానం. సంక్లిష్టమైన శోషింపబడలేని ఆహార పదార్థాలు సరళమైన శోషించబడగలిగిన సరళ రూపంలోకి మార్చబడే విధానాన్నే జీర్ణక్రియ అంటారు. అంటే complex molecules converted into simple molecules, దాన్ని మనం డైజెస్టివ్ ప్రాసెస్ అంటాం కదా. అంటే సంక్లిష్టమైన పదార్థాలు సరళ పదార్థాలుగా మార్చబడ్డం. జీర్ణక్రియ అనేది యాంత్రిక, అంటే దంతాల ద్వారా ఆహారాన్ని కొరకడం, మనం నమలడం, ఇదంతా యాంత్రిక ద్వారా. రసాయనిక విధానం ఏంటంటే ఎంజైమ్స్తో దానికి చర్య జరపడం, అది రసాయనిక కెమికల్ రియాక్షన్ అన్నమాట. యాంత్రిక రసాయనిక విధానాల ద్వారా జరుగుతుందన్నమాట. అయితే ఫస్ట్ మనం ఆస్యకుహరంలో ఎట్లా జరుగుతుందో చూద్దాం. ఆస్యకుహరంలో రెండు ప్రధాన విధులు నిర్వహిస్తుంది. అదేంటంటే అవి ఆహారాన్ని నమలడం, మింగడం సహాయపడుతుంది. దంతాలు నమలడం వల్ల, నాలుక కలపడం వల్ల లాలాజలం నీటిని సమకూర్చి శ్లేష్మంతో లూబ్రికేట్ చేయడం వల్ల ఆహారం మెత్తగా ముద్దగా మారుతుంది. దీన్ని బోలస్ అంటాం. జీర్ణక్రియలోని రసాయన విధానం పిండి పదార్థాన్ని జల విశ్లేషణ చేసే టైలిన్ లేదా లాలాజల ఎమైలేజ్, టైలిన్ అంటారు దాన్ని, ఎమైలేజ్ అని కూడా అంటారు అనమాట. అది ఆస్యకుహరంలో రిలీజ్ అవుతుంది. ఇది సుమారు ముప్పై శాతం పిండి పదార్థాన్ని అంటే కార్బోహైడ్రేట్స్ని మానవ శరీరంలో ఆహారంలో ఎయిటీ పర్సెంట్ మనకి కార్బోహైడ్రేట్స్ ఉంటాయి.
స్టార్చ్, మిగిలిన స్టార్చ్ సుక్రోజ్, లాక్టోజ్ ఉంటాయి, షుగర్స్ ఉంటాయి అన్నమాట. మన కార్బోహైడ్రేట్స్లో ఎయిటీ పర్సెంట్ స్టార్చ్ ఉంటే ట్వంటీ పర్సెంట్ షుగర్స్ ఉంటాయన్నమాట. జల విశ్లేషణ జరిపి డైసాకరైడ్ అయిన మాల్టోస్గా మారుస్తుంది అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. స్టార్చ్ అంటే పిండి పదార్థం, కార్బోహైడ్రేట్స్ మాల్టోస్గా మారుతుంది. ఏ ఎంజైమ్ సమక్షంలో అంటే లాలాజలం ఎం ఎమైలేస్ అనే ఎంజైమ్ సమక్షంలో స్టార్చ్ అంటే పిండి పదార్థం మాల్టోస్గా మారుతుంది. దా అక్కడ పీహెచ్ ఎంత ఉంటుంది మనకి మామూలుగా ఎమైలేస్ లాలాజలం పీహెచ్ ఎంత సిక్స్ పాయింట్ ఎయిట్ అనమాట. ఈ సిక్స్ పాయింట్ ఎయిట్ లాలాజలం సెలైవా పీహెచ్ ఉన్నప్పుడు ఎమైలేస్ అనే ఎంజైమ్ సహాయంతో పిండి పదార్థం మాల్టోస్గా మారుతుందన్నమాట. నెక్స్ట్ జీర్ణాశయంలో జీర్ణక్రియ. జీర్ణాశయంలో ఆహారం నాలుగు నుంచి ఐదు గంటలు నిల్వ ఉంటుంది. జీర్ణాశయంలో ఆహారం ఆమ్లగుణం వల్ల జఠర రసంతో కలపబడి జీర్ణాశయం గోడల్లోని కండరాల చర్య వల్ల బాగా చిలకబడి కైమ్ ఏర్పడుతుంది. ఇందాక ఫస్ట్ మనకి ఆస్యకుహరంలో బోలస్ ఏర్పడింది. జీర్ణాశయంలో ఏమేర్పడుతుంది అంటే కైమ్ ఏర్పడుతుంది. జఠర రసంలో శ్లేష్మం బైకార్బోనేట్లు ఉంటాయి. ఇవి శ్లేష్మ స్తర ఉపకళను లూబ్రికేట్ చేయడంలోను గాఢ హెచ్సిఎల్ నుంచి కాపాడడంలోనూ ముఖ్య పాత్ర వహిస్తాయి. అసలు జఠర రసం అంటే మనకి జీర్ణాశయంలో ప్రొడ్యూస్ అయ్యే జఠర రసంలో దేనికి ఉపయోగపడుతుందంటే లూబ్రికేట్ చేయడానికి మాత్రమే అని మనం అనుకుంటాం. కానీ లూబ్రికేట్ చేయడంతో పాటు హెచ్సిఎల్ నుంచి కాపాడడంలో కూడా, అంటే హై కాన్సన్ట్రేషన్ హెచ్సిఎల్ ఉందనుకోండి, అవి మన పేగుల్ని రప్చర్ చేసే అవకాశం ఉంది కాబట్టి దానిని దాని నుంచి కూడా కాపాడడానికి జఠర రసంలో కొన్ని కెమికల్స్ కావాలన్నమాట. అది ప్రొడ్యూస్ చేయడం వల్ల మాత్రమే మన ఆ గాఢ హెచ్సిఎల్ నుంచి మన ప్రేగుల్ని కాపాడుకోగలుగుతున్నాం. గాఢ హెచ్సిఎల్ ఆమ్ల పిహెచ్ని అంటే వన్ పాయింట్ ఆమ్ల అంటే సెవెన్ బిలో ఉండేవన్నీ ఎసిడిక్ నేచర్ని కలిగి ఉంటాయి అన్నమాట. వన్ పాయింట్ ఎయిట్ అని కలిగి కలుగ చేస్తుంది. ఇది పెప్సిన్ చర్యకు కావాల్సిన శ్రేష్టతము పిహెచ్. ఆహారంలో ఉన్న సూక్ష్మజీవుల్ని కూడా హెచ్సిఎల్ చంపుతుంది. హెచ్సిఎల్ మనకి దేని దేనికి ఉపయోగపడుతుందంటే మన లాలాజలంని ఆహారంతో మిక్స్ చేసి దానికి డైజెస్ట్ అవ్వడంతో పాటు సూక్ష్మజీవుని బ్యాక్టీరియాను కూడా హెచ్సిఎల్ను కిల్ చేసిద్ది అనమాట. హెచ్సిఎల్ అనేది హైడ్రోక్లోరిక్ యాసిడ్ సూక్ష్మజీవుల్ని మన ఎక్స్ మనకి అన్నెసెసరీ బ్యాక్టీరియాని అది కిల్ చేసేసిద్ది. జఠరరసంలో ప్రో ఎంజైమ్లు అంటే ఇనాక్టివ్ స్టేజ్లో ఎంజైమ్లు పెప్సినోజన్, ప్రోరెనిన్లు హైడ్రోక్లోరిక్ ఆమ్ల సమక్షంలో పెప్సిన్ రెనిన్గా మారుతాయి అన్నమాట. అంటే ప్రో ఎంజైమ్స్ అంటే ఇన్యాక్టివ్ స్టేజ్లో ఉన్న ఎంజైమ్స్ ఈ హెచ్సిఎల్ సమక్షంలో మాత్రమే యాక్టివేట్ చేయబడతాయి. ఈ విధంగా చైతన్యవంతమైన పెప్సిన్ స్వయం ఉత్ప్రేరణ ప్రక్రియ ద్వారా మిగతా పెప్సినోజన్, ప్రోరెనిన్ను చైతన్యవంతం చేస్తుంది. పెప్సిన్ మాంసకృతులను అంటే ప్రోటీన్స్ను ప్రోటీయేస్లుగా, పెప్టోన్గా విడగొడుతుంది. శిశువుల జఠరసంలో రెనిన్ అనే ప్రోటియోలైటిక్ ఎంజైమ్ ఉంటుంది. ఇది పాలల్లోని కెసిన్ అనే ప్రోటీన్ను కాల్షియం అయాన్ల సమక్షంలో కాల్షియం పారాకేసినేట్గా అంటే పెరుగుగా మారుస్తుంది. పెప్సిన్ కాల్షియం పారాకేసినేట్ను పెప్టో పెప్టోన్లుగా మారుస్తుందన్నమాట. ప్రోటీయేస్లు ప్రోటీన్ల జీర్ణక్రియలో ఏర్పడే సమ్మేళనాలు. ఇవి పెప్టోన్ల కంటే క్లిష్ట నిర్మాణంతో ఉంటాయి. జీర్ణాశయం గోడల్లోని కొన్ని కణాలు బైకార్బోనేట్లను స్రవిస్తాయి. ఇది జీర్ణాశయంలోని ఆమ్లగుణం కలిగిన పదార్థాలకు బఫర్గా అంటే తటస్థంగా ఎక్కువ ఆమ్లత్వం కలగకుండా నిరోధిస్తుంది. జీర్ణాశయం గోడలు స్రవించిన శ్లేషం శ్లేష్మం ఏం చేస్తుందంటే భౌతిక అవరోధంగా ఏర్పడి హైడ్రోక్లోరిక్ ఆమ్లం నుంచి జీర్ణాశయాలకు గో జీర్ణాశయం గోడలకు నష్టం కలగకుండా కాపాడుతుందన్నమాట. ఇక్కడ మనకి ఈక్వేషన్స్ ఇచ్చారు. ఈ ప్రీవియస్ డిఎస్సిలో టూ థౌజండ్ ఎయిటీన్లో జరిగిన డిఎస్సిలో ఇచ్చిన ఈక్వేషన్స్లో ఒక ఈక్వేషన్ ఉంటుందన్నమాట. ఇవి ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. ప్రోరెనిన్ అంటే ఇనాక్టివ్ స్టేజ్లో ఉన్నది హెచ్సిఎల్ సమక్షంలో రెనిన్గా క్రియాశీలకంగా మారుతుంది. అట్లాగే పెప్సినోజన్ పెప్సిన్గా హెచ్సిఎల్ సమక్షంలో మారుతుందన్నమాట. ఇక్కడ కెసిన్ గురించి ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. కెసిన్ రెనిన్ అనే ఎంజైమ్ సమక్షంలో కాల్షియం పారాకెస్టేట్గా ప్లస్ ప్రోటీయేస్ లాగా విడగొట్టబడుతుంది. కాల్షియం పారాకెస్టేట్ ఏం చేస్తుందంటే పెప్సిన్ సమక్షంలో పెప్టోన్లుగా మారుతుందన్నమాట. అట్లాగే పె ప్రోటీన్లు పెప్సిన్ సమక్షంలో ప్రోటీయేస్లు ప్లస్ పెప్టోన్లు ప్లస్ పాలీపెప్టైడ్లుగా మారుతాయి అన్నమాట. అట్లాగే చిన్న ప్రేగులో జీర్ణక్రియ. చిన్న పేగు కుడ్యంలోని బాహ్య కండర స్తరంలోని కండరాలు అనేక రకాల కదలికను కలుగజేస్తాయి. ఈ కదలికలు పైత్యరసము, కోమ్ల క్లోమరసము, ఆంత్రరసాలను కైంతో బాగా కలపడం వల్ల పేగులో జీర్ణక్రియ సులువు సులువుగా జరుగుతుంది. క్లోమం స్రవించే శ్లేష్మము బైకార్బోనేట్లు ఆంత్రశ్లేష్మ స్తరాన్ని ఆమ్ల మాధ్యమం నుంచి రక్షిస్తూ ఆమ్ల మాధ్యమాన్ని క్షారయుతంగా అంటే సెవెన్ పాయింట్ ఎయిట్ వచ్చే వరకు మార్చి ఎంజైమ్ చర్యలకు కావలసిన క్షార మాధ్యమాన్ని కలుగజేస్తాయి. ఆంత్రమూలము సమీపాగ్ర భాగంలోని కణాలు ఎక్కువ మోతాదులో బైకార్బోనేట్లను ఉత్పత్తి చేసి జఠర ఆమ్లాన్ని పూర్తిగా తటస్థీకరించి ఆమ్లం ఆంత్రంలోకి ఆమ్ల ప్రవేశం లేకుండా చేస్తాయి. క్లోమరస, ఆంత్రరస ఎంజైమ్లు క్షార మాధ్యమంలోనే సమర్థవంతంగా పనిచేస్తాయి. ఈ ఈ జ్యూసెస్ కూడా ఎట్లా ఉంటాయంటే బేస్ నేచర్ని కలిగి ఉంటాయి అన్నమాట. ఇప్పటి వరకు మనం ఆసికుహరంలో మనకి బోలస్ ఏర్పడింది, జీర్ణాశయంలో మనకి ఖైమ్ ఏర్పడింది, అట్లాగే మనకి చిన్న ప్రేగులో కైలు ఏర్పడుద్ది అనమాట. అట్లాగే తర్వాత అవి ఏర్పడిన తర్వాత అబ్జార్ప్షన్ జరిగి తర్వాత అన్ని ఆర్గన్స్కి ఎసిమిలేట్ అవుతాయి అన్నమాట. ఇది మనకి జీర్ణక్రియ విధానము. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please to subscribe, share and like. Thank you for watching. Have a nice day.